హలో అండి, నేను ఈరోజు పచ్చిరొయ్యల కూర చేస్తున్నాను. పచ్చిరొయ్యల కూర చేయడానికి ఒక కేజీ పచ్చిరొయ్యలు తీసుకున్నాను. పచ్చిరొయ్య పచ్చిరొయ్యలు తీసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఆనియన్స్ కట్ చేశాను. బాండీ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేద్దాం. ఈ పచ్చిరొయ్యల కూరకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అల్లం ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదండి. ఇందులో ఒక స్పూను సాల్ట్ యాడ్ చేద్దాం. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేయడం వలన ఇవి ఉల్లిపాయలు త్వరగా మెత్తబడతాయండి. బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై ఒక టూ మినిట్స్ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి, ఒక టమాటా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ టమాటా బాగా ఫ్రై చేసుకుందామండి. కాస్త మెత్తగా అయ్యేంత వరకు. టమాటా పచ్చిరొయ్యల కూరలో టమాటా ఇష్టం లేని వాళ్ళు టమాటా స్కిప్ చేసుకోవచ్చండి. నేను ఒక కేజీ టమాటా పచ్చిరొయ్యలు గాను ఒక టమాటా వేయడం నాకు ఇష్టం అండి. మీకు ఇష్టం లేకపోతే టమాటా స్కిప్ చేసుకోవచ్చండి. Thank you. ఉల్లిపాయలు ఉల్లిపాయ టమాటా మగ్గిపోయింది కదండి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం కడిగి శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలు యాడ్ చేసుకుందాం. పచ్చి రొయ్యలు యాడ్ చేసుకుని పచ్చి రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత పచ్చి రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేద్దామండి. ఆపు ఆపు పసుపు తర్వాత ఒక ఉల్లిపాయలు వేగేటప్పుడు ఒక స్పూను వేసాం కదండి ఉప్పు, ఇంకొక స్పూను సాల్ట్ యాడ్ చేద్దాం. ఇప్పుడు మొత్తం ఈ పసుపు ఇవన్నీ ఒకసారి కలిగి తిప్పుదాం. కలిగి తిప్పి ఒక టూ మినిట్స్ సిమ్లో పెడదాం friend. Two minutes two three minutes సిమ్లో పెడదాం. దీంట్లో నుంచి పచ్చి రొయ్యల్లోంచి మనకి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేద్దామండి. ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు ఆల్రెడీ మనకి పచ్చి రొయ్యల నుంచి కాస్త వాటర్ వచ్చింది. నేను హాఫ్ హాఫ్ నేను ఆల్రెడీ మగ్గ పెట్టేశానండి. వాటర్ ఇరి ఎగిరినాయి ఇందులోంచి.
ఓకే, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేద్దామండి. యాడ్ చేసిన తర్వాత ఉడకబెడదాం. గ్లాస్ వాటర్ వేసాం కదండి, ఇది కాస్త ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఓకే, ఆయిల్ సపరేట్ అయింది కదా, ఆయిల్ ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని అంటే మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి,
పచ్చి రొయ్యల కూర చేస్తున్నాను. అలా ఆయిల్ హీట్ అయిందండి.
ఇది పచ్చి రొయ్యలు, ఈ కర్రీ మనకు బగారా రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. Okay, thank you.